V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అందరికీ కూడా గ్యాస్ ఇప్పించే కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పుడు పది సంవత్సరాల క్రితము మనందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందమ్మా ఈ పది సంవత్సరాలు మాట ఇచ్చింది. ఇప్పుడే రోహిత్ రెడ్డి గారు, రోహిత్ రావు గారు ఇచ్చిందా ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? రాలేదు. కానీ ఇప్పుడే కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో మన మెదక్ డిస్ట్రిక్ట్ కి సుమారు తొమ్మిది వేల ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. చాలా చోట్ల కూడా నిన్న నేను సంగారెడ్డి పోయినాను. ఇదే కార్యక్రమం కొద్దిగా ఐదు నిమిషాలు చెప్పి ఆగితే నేను జర మాట్లాడిన తర్వాత మీరు చూసుకో ఎట్లా మహిళా శక్తిని ఎట్లా పెంచాలి, వాళ్ళకందరికీ కూడా ఎట్లా కాళ్ళ మీద నిలబడి ముందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. నేను అందరూ చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ఉండాలి, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుక్కోవాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం అట్లా పనిచేయాలని చెప్పి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. ఎలక్షన్ల ముందు మనందరికీ గ్యారంటీ కార్డు ఇస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా చూస్తే ఆ రోజులలో అరవై వేల అప్పున్న రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. ఎట్లా ప్రజలకు మాట ఏదైతే ఇచ్చినామో ఎట్లా ఇది నిలబెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. రెడ్డి గారు ఆయన మాట ఇచ్చిన ప్రకారంగా లేదు మనం ఎట్లనన్నా అందరికీ ఇల్లులు ఇవ్వాలని చెప్పి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే మాట ఇచ్చారో గ్యారంటీ ప్రకారంగా మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, ఇందిరమ్మ ఇల్లులు, రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయలు ఏదైతే ఇస్తున్నారో ఇవన్నీ కూడా మీ అందరికీ మేలు కోసము రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వము అన్నారు లేదు, ఇవన్నీ చేసినప్పటికీ కూడా మన మహిళలకు వారికి కాళ్ళ మీద నిలబడాలి. వారికి ఇంతకుముందు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వమో పావులా వడ్డీ స్కీము రెండు వేల నాలుగులో ప్రారంభించినారో దీన్ని మళ్ళీ వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. పిల్లలు మంచిగా చదువుకుంటారు, కుటుంబం ముందుకు వెళ్తుంది అని చెప్పి ఆలోచనతోని ఈ రుణాలు వడ్డీ లేని రుణాలు ప్రారంభం చేయడం జరిగింది. నిన్న సంగారెడ్డి మీటింగ్ లో కూడా చాలా మంది మహిళలు ముందుకు వచ్చి మాట్లాడినారు. ఏమన్నారంటే, సార్ మేము మొదలు పదివేల రూపాయలు తీసుకున్నాము, సరిగా బిజినెస్ చేసినాము, మళ్ళీ కట్టేసినాము, బ్యాంకు చాలా సంతోషపడ్డారు, లక్ష రూపాయలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కూడా పది లక్షలు కూడా ఇవ్వడానికి వాళ్ళు రెడీ ఉన్నారని చెప్పి చాలా మంది మహిళలు మాట్లాడడం జరిగింది.
ఎక్కడైతే బీదతనం ఉందో అక్కడ మనము వారికి సహాయపడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పుడు మన ఎంపీ గారు కూడా ఉన్నారు. మేము ఇదే కోరుతున్నాము వారికి, ఢిల్లీలో కొద్దిగా మాట్లాడి ఇంకెక్కువ నిధులు మన తెలంగాణ ప్రభుత్వానికి తీసుకురావాలని చెప్పి మీరు కోరడం జరుగుతుంది. ఎందుకంటే మన రాష్ట్రం నుంచి మంచి ట్యాక్సెస్ మన కేంద్రానికి మనం కడుతున్నాం, మనకు కూడా వచ్చే అవసరం ఉన్నది. సో ఎందుకంటే వారు అక్కడ ఢిల్లీలో సత్తాలో ఉన్నారు. వారు అక్కడ నుంచి ఢిల్లీ నుంచి చాలా సన్నిహితుడు మోడీ గారికి. సో వారు ఏది అడిగినా మోడీ గారు శాంక్షన్ చేస్తారు. కొద్దిగా ఎక్కువ ఎక్కువ నిధులు శాంక్షన్ చేస్తారు.
గనులు మరియు కార్మిక శాఖ మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, మరి మా స్థానిక పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారికి, మా స్థానిక జిల్లా కలెక్టర్ గారికి, మరి ఎమ్మెల్సీ అంజిరెడ్డి అంజిరెడ్డి గారికి, మా జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ గారికి, మా డి మా అడిషనల్ కలెక్టర్ గారికి, మా డిఆర్డిఓ గారికి, ఇతర సంబంధిత అధికారులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మరీ ముఖ్యంగా నా ప్రియమైన నా మహిళా సోదరుమణులకు మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. వెనుకబడ్డది, మనం ఏ విధంగా ఆగమైనమో మరి నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. మరి మీ బిడ్డని గెలిపించినాక ఇవాళ బ్రహ్మాండంగా మరి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో మరి మహిళలకు ఉపయోగపడే విధంగా ఇవాళ బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. మరి మహిళ మహిళా శక్తి ద్వారా ఇవాళ బ్యాంక్ లింకేజ్ చెక్కుల ద్వారా దాదాపు మరి ముప్పై ఐదు కోట్లు మరి మా మహిళలకు ఉపాధి కలిగించే విధంగా మరి మీ అందరు కూడా ఇవాళ ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి బ్యాంక్ బ్యాంక్ లింకేజ్ చెక్లే కాదు, మరి వడ్డీ లేని రుణం ద్వారా మరి నాలుగు కోట్ల రూపాయలు మరి మా మహిళా సోదరుమణులకి ఇవాళ ఇచ్చుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇదే కాదు, మరి పదేళ్ళు కనీసం మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా పట్టించుకోలేదు. అదే మన ప్రభుత్వం వచ్చినాక మరి మన మహిళలు బాగుండాలా, అందరూ బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. సన్న బియ్యం వచ్చిన వాళ్ళందరూ గట్టిగా సప్పట్లు కొట్టాలి, గట్టిగా. అంటే ఇవాళ ఈ సప్పట్లే మనం ఏం చేస్తున్నామో దానికి సమాధానము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అవునా? మరి నేను వచ్చిన వెంటనే అన్ని అన్ని స్కూళ్ళకు కూడా పోవడం జరిగింది. మరి కనీసం మన ఆడపిల్లలకి బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి. అట్లాంటిది ఇవాళ మనం ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మరి అన్ని స్కూళ్ళల్లో కూడా బాత్రూమ్లు కట్టుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అంటే నేను కడతా, నేను ఇది చేస్తా, అది చేస్తా అని చెప్పి మీకు మాటలు చెప్తలేను. ఇవాళ చేసిన కార్యక్రమాలే, కట్టిన కార్యక్రమాలే ఇవాళ మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు, మరి తాండాలలో రోడ్లు కానివ్వండి, డెవలప్మెంట్ కార్యక్రమాలు కానివ్వండి, ఇవాళ బ్రహ్మాండంగా మరి అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఎన్నెన్నో మరి చెప్పుకుంటా పోతే మరి సమయం సరిపోదు. కాబట్టి ఏదున్నా మేము మాటలు తక్కువ చెప్తాం, కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం. కాబట్టి ఏదున్నా మీ అందరి కష్టాలు సమస్యలు తీర్చే విధంగా మరి మేము మీకోసం పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా శిరస వహించి సవినయంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అరవై తొమ్మిది మందికి ఈ రోజు మనము కొత్త రేషన్ కార్డ్స్ అవన్నీ కూడా మనము ప్రారంభించుకొని పోతాము. వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వబోతా ఉన్నాం. సో అదే విధంగా అడిషనల్ గా అంటే ఎవరైతే ఆల్రెడీ రేషన్ కార్డ్స్ వల్ల కొత్తగా పిల్లలు కానివ్వండి, మార్పులు చేర్పులు ఏమైనా అడిషన్స్ చేసుకునే వాళ్ళు కూడా సుమారుగా పద్నాలుగు వేల మందికి మనం మెదక్ నియోజకవర్గంలో ఆ అడిషన్స్ అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. సో అవే కాకుండా ఇప్పుడు వరకు మొత్తం మన జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే సుమారుగా ఈ రోజు ప్రారంభించుకుంటా ఉన్నాం మనము తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై వాళ్ళందరూ కూడా లోన్స్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మరి గ్రూప్ యూనిట్స్ కానివ్వండి, ఇండివిజువల్ యూనిట్స్ కానివ్వండి, వాటన్నిటి కూడా కావాల్సిన ట్రైనింగ్ కానివ్వండి, అన్ని కూడా సదుపాయాలు ప్రొవైడ్ చేస్తూ సో వాళ్ళందరూ కూడా హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా లాస్ట్ టైం మనం ఇందిరా మహిళా శక్తి కింద మన జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తము సుమారుగా వంద కోట్ల వరకు సన్నబియ్యం ఇస్తా ఉన్నాము. అవన్నీ కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా వీళ్ళందరికీ కూడా సన్నబియ్యం అవన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దీంతో సార్ మొత్తం మా జిల్లాలో ఇప్పుడు వరకు ఆ రేషన్ కార్డ్స్ ఇంతకు ముందు ఇప్పుడు కొత్తగా ఇస్తున్న రేషన్ కార్డ్స్ అంతా కలుపుతుంటే రెండు లక్షల పదహారు వేల మందికి మనం ఇప్పుడు వరకు కూడా రేషన్ కార్డ్స్, రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది సార్. దీంట్లో మొత్తం సుమారుగా ఏడు లక్షల ముప్పై ఒక్క వేల మంది మనకి ఇప్పుడు వరకు కూడా మొత్తం కవర్ కావడం జరిగింది సార్.
మహిళలకు ఏ విధంగా ఉపయోగపడాలి, మహిళలకు ఏ విధంగా ప్రోత్సాహం చేస్తే బాగుంటది. పెట్రోల్ పంప్ ఒకటి, క్యాంటీన్ ఇక్కడనే బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండ్ క్యాంటీన్ కూడా వాళ్ళకు అలాట్ చేయాలి. అలాట్ చేసే ప్లేస్ అలాట్ చేస్తే వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసుకుని ముందుకు పోతా ఉంటారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎక్కడ మండల్లో ఏ మండలం అయినా సరే ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టి మీరు ఏదైతే ఉత్పత్తులు తయారు చేస్తా ఉన్నారో, నార్మల్గా ఏంటంటే వితౌట్ జిఎస్టీతో నలభై లక్షల వరకు మీరు ఏ బిజినెస్ చేసుకున్నా కానీ మీకు ఫ్రీ ఉంటుంది, జిఎస్టీ అవసరం లేదు, గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఉంటుంది, ఆ సపోర్ట్ ప్రకారం పోవాలి. ఎస్సీ ఎస్టీ బీసీ కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, అలా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఒక కారు కొన్నాం అనుకో, యాభై లక్షల కారు కొంటే ఇరవై లక్షల సబ్సిడీ వస్తుంది. మీరు ఒక్కసారి లైసెన్స్ తీసుకుంటే ఆ సబ్సిడీ కూడా అవైల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసానికే మీ డిఆర్డిఓ గారికి నేను ఒక కార్ డొనేషన్ చేస్తా, వీళ్ళందరూ డ్రైవింగ్ చేసి డ్రైవింగ్ శిక్షణ ఇవ్వాలని కలెక్టర్ గారికి కూడా కోరుతా ఉన్నాను. దీన్ని మీరు ఉపయోగించుకొని అందరూ శక్తిగా, మహిళా శక్తిగా పెరగాలని ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
నేటి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి అతిథులు అతిథులని చెప్పాలి, ఎందుకంటే ఈ కార్యక్రమం మీది, మీరే ఆహ్వానితులు, మీ వల్లనే ఈ కార్యక్రమానికి శోభ వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున సెల్ఫ్ హెల్ప్ గ్రూపులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అని సంస్కృతంలో ఒక నానుడు చెప్తారు. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో ఆ సమాజం బాగుపడుతుంది, ఆ సమాజం లోపల అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది అని చెప్తారు. ఆడబిడ్డల్ని ఎన్నిసార్లు ఎన్ని స్కీమ్లు ఇచ్చి ఎంకరేజ్ చేయాలని చూసినప్పుడు కూడా మీ సంఖ్య తక్కువ కనబడుతుంది. కానీ ఈ రోజు సమావేశం దానికి పూర్తిగా భిన్నంగా ఉంది. మొత్తం హాల్ కూడా మీతో నిండిపోయింది. మీరందరూ కూడా గొప్పగా చైతన్యవంతులై సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో నూటికి నూరు శాతం రీపేమెంట్ చేస్తూ ఈ రోజు ప్రభుత్వం నుంచి వడ్డీ లేని రుణాలు అందుకోవడానికి ఇక్కడ విచ్చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ, కలెక్టర్ గారు మాట్లాడితే స్పేస్ టెక్నాలజీ పెరిగిపోతున్న తరుణంలో స్పేస్ లో పోవడానికి కూడా ఆడబిడ్డలు సంశయిస్తలేరని చెప్తూ సునీత విలియమ్స్ మీకు అందరికి కూడా ఆదర్శంగా కావాలి. లేకపోతే మీ పిల్లలు చదువుకు స్కూల్ పోతా ఉంటే మళ్ళా పూర్ణ ఆదర్శంగా కావాలి, లేకపోతే పివి సింధుని ఆదర్శంగా తీసుకోవాలి. ఆడబిడ్డలు ఏ రంగంలోనైనా రాణించగలుగుతారని చెప్పడానికి చాలా గొప్ప ఉదాహరణలు మన రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి చాలా కనబడతా ఉన్నాయి. అందుకని మా ఆయన ఏం చేస్తలేడు, మా తండ్రి చేస్తలేడు అనేటువంటి స్థితిలోంచి మేమే ఆర్థికంగా మా కాళ్ళ మీద మేము నిలబడతాం, మా కుటుంబాన్ని మేము నడుపుకుంటాం అని సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్ని ఫామ్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆర్థికంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే రీతిలో కూడా ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తా ఉన్నాయి. రకరకాలైనటువంటి స్కీమ్లలో లబ్ధిదారుల ఎంపిక జరుగుతున్నప్పుడు పథకాలన్నీ కూడా మీ పేరు మీదనే ఇస్తా ఉన్నారంటే ప్రభుత్వం మీరు ఎంత ముందుకు రావాలని ఆశిస్తాం, మీరు దయచేసి అర్థం చేసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.